Hello everyone, today recipe mutton curry ఎలా రెడీ చేయాలో చూద్దాం. ఫస్ట్ కుక్కర్లో ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత ఆనియన్స్, సాల్ట్ వేసి కొద్దిగా వేగనివ్వాలి.
ఇవి వేగిన.
తర్వాత కొత్తిమీర, పుదీనా వేసి వీటిని కూడా కొద్దిగా ఆయిల్లో వేయించాలి. వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసి ఒకసారి కలుపుకొని కడిగి పెట్టుకున్న మటన్ని వేసి ఆయిల్లో ఒక టెన్ మినిట్స్ పాటు ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత సరిపోయేంత కారము, మసాలాని వేసి మరికొద్దిసేపు ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత హాట్ వాటర్ని వేసుకొని కుక్కర్ మూతను పెట్టుకొని ఒక ఎయిట్ టు టెన్ విజిల్స్ వచ్చేంత వరకు ఉంచాలి. మటన్ ఉడికిన తర్వాత మసాలా, కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకుంటే అంతే, mutton curry ready. Bagara rice mutton కాంబినేషన్లో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.